ఇంకా చాలామంది పెద్దలు అందరూ ఉన్నారు, పేర్లు చెప్పట్లేదని అనుకోవద్దు. మా హరిబాబు ఉన్నాడు, చిన్న హరిబాబు, ఇంకా చాలామంది ఉన్నారు. అందరికీ నమస్కారాలు తెలుపుతూ ఈ రోజున ఈ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళే కాదు, మాట్లాడుతున్న వాళ్ళు కాదు, ఎవరన్నా సరే అంబేద్కర్ అంటే అసలు అంబేద్కర్ గురించి మనం జీవిత చరిత్ర చూసినప్పుడు గొప్ప మహానుభావుడు. ఈ రోజున అన్ని దేశాల్లోనూ కూడా ఇంతకుముందు ఉండి కొలిది అంబేద్కర్ గురించి తెలుసుకుని కొలిది, అంబేద్కర్ గురించి తెలిసిన వెంటనే ఆయన గురించి ప్రతి దేశం కూడా ఆయన గురించి తెలుసుకోవాలని, ఆయన విగ్రహాలు పెట్టాలని, it's a symbol of knowledge. ఆయన ఎంతో కృషి చేశాడు. ఒక బరోడా మహారాజు గారు ఆయన్ని చదివించిన తర్వాత ఆయన వెళ్ళి మళ్ళీ అక్కడే ఉండిపోకుండా తిరిగి వచ్చి ఎవరైతే అట్టడుగున్న జాతులు, అంటరాని జాతులు, అస్పృశ్యులు, వీళ్ళందరి విముక్తి గురించి పోరాటం చేసి వాళ్ళకి అనేకమైన హక్కులు కల్పించి ఈ రోజున అందరితో కూడా ఆయన సమానంగా చేశాడు. ఒక్క దళితులకే కాదు, ఆడవాళ్ళకి ఆస్తి, మహిళలందరికీ ఆస్తి హక్కు కల్పించింది. అన్ని జాతులకి, కులాలకి, అన్నిటికీ సమాన హక్కులు కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాగే ఇప్పుడు ఓటు హక్కు, ఇంతకుముందు ఓటు హక్కు కావాలంటే గ్రాడ్యుయేట్ అయ్యి ఉండాలి. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ చేస్తారు అలాగా, లేకపోతే ఆస్తి ఉండాలి, ఇటువంటివన్నీ ఉండాలి. ఇవన్నిటినీ కాదని అంబేద్కర్ అందరూ సమానం అని చెప్పి ఓటు హక్కు కూడా తీసుకొచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంటే భారతదేశంలోని ప్రజలందరూ సమానం అని తీసుకొచ్చింది అంబేద్కర్. ఇకపోతే అంటరానితనం, అస్పృశ్యత. అంటరానితనం అంటే ఈ రోజుకి కొన్ని పల్లెటూళ్ళలో అంటరానితనం అన్నది ఉంది. 2 గ్లాసులు పెడతారు. ఇంకా కొన్ని బాగా మారుమూల ప్రాంతాలకు వెళ్ళినప్పటికీ మీరు ఎస్సీ అని చెప్పి వెళ్తే ఒక వారం రోజులు కూడా ఊళ్ళో ఉండలేరు. ఇంకా ఇప్పటికీ దౌర్భాగ్యం ఏంటంటే పట్టణాల్లో కులం చేసి ఇల్లు అద్దెకిచ్చే సంస్కృతి మరి ఎంత చెడు సంస్కృతో మనకి అర్థమవుతా ఉంది. ఇంకా ఆ దుష్ట సాంప్రదాయాల నుంచి, ఆ దుష్ట తలంపుల నుంచి మనం బయటికి రాలేకపోతున్నాం. ఇవన్నిటినీ రూపుమాపాలంటే అంబేద్కర్ యొక్క విధానం, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలే ఈ భారతదేశానికి పెద్ద దిక్కు. ఆయన విధానమే దేశానికి ఒక గొప్ప రక్షణ. మరి ఆయన ఇన్ని మేడం చెప్పారు, ఎన్ని విభిన్న జాతులు సంస్కృతులు అందరినీ కలిసికట్టుగా ఈ రోజున మరి ఒక పహల్గాం యుద్ధం వస్తే జాతి జాతి అంతా, భారతదేశ జాతి అంతా ఒకే త్రాటిపై నిల్చుని మరి ఆ శత్రువులకి ఎంత గట్టిగా ముస్లిం, హిందూస్, క్రిస్టియన్స్ అందరూ భారతదేశం అంటే భారతదేశం అంత గొప్పగా కల్పించిన వ్యక్తి అంబేద్కర్. ఆయన రాసిన రాజ్యాంగం. సో అది మనం మర్చిపోకూడదు. అంతేకాకుండా మనకు హక్కులు కల్పించింది. ఈరోజు నేను చదువుకున్నానంటే నేను ఎంఎస్సి చదువుకున్నాను, లేకపోతే మరి సారు ఆయన కూడా చదువుకున్నారు. ఇలాగ ఎవరు చదువుకున్నా ఓన్లీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎస్సీసీలు ఎవరు చదువుకున్నా ఈ రోజున డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఎవరు చదువుకున్నా అది బాబాసాహెబ్ పుణ్యమే, ఇంకెవ్వరు కాదు, ఇంకెవ్వరు కాదు. ఒక్క బాబాసాహెబ్ వల్లే మేమందరం గర్వంగా చెప్తున్నాం. ఆయన కల్పించిన రిజర్వేషన్ని, ఆయన కల్పించిన స్కాలర్షిప్స్ని, ఆయన కల్పించినటువంటి హక్కుల్ని కూడా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు హరించి వేస్తూ ఉన్నాయి. చాలా దురదృష్టకరం. అంటే అందరినీ సమానంగా చూడాలనుకోవడం తప్పు కాదు, కానీ సంఘంలో కానీ లేకపోతే సమాజంలో కానీ అట్టడుగున్న వ్యక్తులకి కొంత ప్రయోజనాలు చేకూర్చి వాళ్ళని పైకి తీసుకురావడం అన్నది ప్రతి పాలకుడు లక్ష్యమై ఉండాలి. అప్పుడే, ఎందుకంటే ఇప్పుడు అంటరాని వాడికి లేకపోతే మామూలు గొప్ప అంటే అగ్రకులం వాడిని పక్కన పెట్టుకున్నప్పుడు అంటరాని వాడు వివక్షతకు గురై న్యూన్యతాభావంతో చదువులో రాణింపలేకపోవచ్చు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన హక్కులు కల్పించాల్సిన బాధ్యత అంబేద్కర్. రిజర్వేషన్ అంటే ఏంటి? రిజర్వేషన్ అంటే మనం ఏమి ఎస్సీలకి బీసీలకి ఏమి ఎక్కువ ఇచ్చేయట్లేదు. వాళ్ళు ఎంత శాతం ఉన్నారు? వాళ్ళు 15% ఉన్నారు జనాభా లెక్కల ప్రకారం. వాళ్ళు 15% వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నాం, వాళ్ళకి ఎక్కువ ఏమి మనం ఇచ్చేయట్లేదు. బీసీలు ఎంత శాతం ఉన్నారు? 27% ఉన్నారు. వాళ్ళు 27% వాళ్ళకి ఇస్తున్నాం. అలాగే ముస్లిమ్స్ కూడా ఇవ్వాలి, కానీ ఇవ్వట్లేదు. ఇప్పుడు మెజారిటీ వర్గంలో ఉన్నటువంటి ప్రజలు మైనారిటీ వర్గంలో ఉన్న ప్రజల్ని హత్తుకోవాలి, ఆదుకోవాలి. అప్పుడే దేశం ముందుకెళ్తుంది. ఇప్పుడు ఈ లోపాలు, ఈ యొక్క ఆలోచన విధానం ఇప్పుడు పాలకులకి కొరవడింది. ఒక పార్టీ మతతత్వం బాగా ఎక్కువ చేసి అధికారంలోకి రావాలి అదే విధంగా ప్రయత్నించడం వల్ల ఇన్ని అసహనతలు, ఇన్ని గొడవలు జరుగుతున్నాయి. మొన్న శ్యామ్ చెప్పాడు, ప్రవీణ్ ఆయన చనిపోతే ఇప్పుడు నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపించినప్పుడు మనకి ఎవరికి అభ్యంతరం ఉంటుంది? నిర్భయంతరం జరిపించండి. అది చూడగానే అందరూ చూశారు, చూడగానే హత్యని కనబడతా ఉంది. కాదు ఇది యాక్సిడెంట్, రకరకాల టీవీ, రకరకాల వ్యాఖ్యానాలు. ఈ రోజున పరిస్థితి ఏంటంటే, నేను 24వ తారీఖున మీటింగ్ పెడుతున్నాను, అందరూ రండి అంటే ప్రతి చర్చిలోకి వెళ్ళి పోలీసులు, సిఐ అధికారిని మొదలుకొని చర్చ్ పెద్దల్ని, పాస్టర్ని అందరినీ పిలిపించి అక్కడికి మీరు హర్ష కుమార్ పెట్టే మీటింగ్కి వెళ్ళొద్దు, దానికి పర్మిషన్ లేదు. పర్మిషన్ మీరే కదా ఇవ్వాల్సింది. ఇప్పుడు నేను ఏమన్నా దేశ ద్రోహున, దేశానికి వ్యతిరేకంగా నేను ఏమన్నా పెడుతున్నానా? ఒక అన్యాయంగా ఉన్న కేసుని న్యాయం చేయమని అడుగుతా ఉన్నాను. న్యాయం ఇప్పుడు నిజంగా చనిపోయాడు ఆయన, యాక్సిడెంట్లో చనిపోయాడు. సరే, యాక్సిడెంట్లో చనిపోయాడు పాపం ప్రవీణ్ పగడాల అనుకుంటే, ఆయన ఇంట్లో ఉన్నటువంటి ల్యాప్టాప్ని, ఐప్యాడ్ని పోలీసులు ఎందుకు సీజ్ చేసుకున్నారు, పట్టుకెళ్ళిపోయారు ఆయన ఇంట్లోకి వెళ్ళి? అంటే ఆయన దగ్గర ఏదో ఉంది, ప్రభుత్వానికి చెడు కలిగించే మొత్తం మీద ఒక విషయం ఆయన దగ్గర ఉంది. అందుకనే ప్రభుత్వమే చంపించేసి ఆ ల్యాప్టాప్ను, ఐప్యాడ్ను కాజేసింది ఆయన దగ్గర నుంచి. పోలీసులే కదా వచ్చి పట్టుకెళ్ళారు. దీనికి సమాధానం చెప్పమంటే పోలీసులు సమాధానం చెప్పరు, ప్రభుత్వాలు సమాధానం చెప్పరు. అందుగురించే నేను ఇప్పుడు ఇది ఇందాక తిరుపతి గురించి చెప్పారు. పొద్దున్న పేపర్ చూడగానే చివుక్కుమన్నాను. ఒక 4th year student, senior విద్యార్థి, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్కి గొడవ. జనరల్గా సీనియర్స్ జూనియర్స్ని ర్యాగింగ్ చేస్తారు, కానీ వీళ్ళిద్దరికీ ఘర్షణ వచ్చేటప్పటికి బయట నుంచి రౌడీలు తీసుకొచ్చి కారులో ఎక్కించుకుని కొట్టేసి తీసుకుని వెళ్ళి మూత్రం తాగించారు ఒక ఎస్సీ విద్యార్థికి. అది చూడడానికి ఇంకా మనం ఎక్కడున్నాం, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? మొన్న విజయవాడలో అలాగే జరిగింది. ఇంకా పిఠాపురం, మల్లవరంలో అంతకుముందు కూడా అక్కడ కొట్టారు ఆ పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు వెలేశారు. మీ వెస్ట్ గోదావరిలో మీరు పెద్ద విలేజ్, అది ఏంటది, గరగపర్రు. ఎన్ని ఉద్యమాలు, ఎంతమందిని డాక్టర్ సుధాకర్ గారి నుంచి. మొన్న మీకు అన్నిటికన్నా విచిత్రమైన విషయం చెప్తాను. మొన్న ఎలక్షన్స్లో జూన్ 29ని, జూన్ 9ని ప్రభుత్వం ఏర్పడింది. మే 31ని మే 31కి ఈ ఎలక్షన్ అయిపోయింది. అంటే ఇంకా 8, 9, 1వ తారీఖు 2వ తారీఖున కౌంటింగ్ బిగిన్ అయ్యే పరిస్థితి. ఆ టైంలో ఎన్ఎస్ఏ విద్యార్థి సంతోష్ అని చెప్పేసి ఒక అతన్ని చంపేశారు. అతను నేషనల్ కోఆర్డినేటర్, అంటే ఢిల్లీ లెవెల్లో రాహుల్ గాంధీకి కూడా తెలిసిన వ్యక్తి. అబ్బాయి హిందూపూర్లో ఉంటే అబ్బాయిని కేరళలో పనిచేస్తున్నాడు. అబ్బాయి పోలీసులతో రప్పించి, అతను advocate cum student leader, Begum గారికి కూడా తెలుసు. ఆవిడ ఇప్పుడు ఆ అబ్బాయిని తీసుకొచ్చిన తర్వాత కోర్టుకి నీ మీద కేసు ఉందని రప్పించారు. కోర్టుకు అటెండ్ అయ్యాడు, రేపు బెయిల్ తీసుకోమన్నారు. నైట్ అబ్బాయిని తీసుకెళ్ళి చంపేశారు. ఎంత కర్కశంగా చంపారంటే అతి దారుణంగా చంపేశారు. ఎప్పుడండి? మే. ఇదే నెలండి, ఇదే నెల మే. సంవత్సరం నుంచి ఆ యొక్క దోషిని ఇప్పటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం అరెస్ట్ చేయలేదు. అంత మాట్లాడితే వాళ్ళ ఆఫీసులు లాగలెట్టారని అయ్యని అని దొంగ కేసులు పెడుతున్న ప్రభుత్వం ఒక మనిషిని చంపేసిన ఒక దోషిని, ఎందుకంటే ఆయన ఏది ప్లీడర్ ఏమంటారు, government pleader, general pleader అంటారు, ఏది ఏజీపీ కాదు, అడ్వకేట్ జనరల్. అడ్వకేట్ జనరల్కి ఆ కేసీ కృష్ణారెడ్డి అన్నవాడు ఇంతకుముందు పీపీ చేశాడంట హిందూపూర్లో, వాడి ఫ్రెండ్ అంట. సంవత్సరం నుంచి ఆయన అరెస్ట్ చేయకుండా ఈ తెలుగుదేశం కాపాడుతుందంటే వీళ్ళు ఏం చెప్పాలి? నేను ఏం చెప్పాలి? ఒక హత్య చేసిన దోషిని, పైగా అది ఎవరి నియోజకవర్గం? The great ఎవరి నియోజకవర్గం? బాలకృష్ణ గారి నియోజకవర్గం. అటువంటి దారుణమైన సంఘటనలు ఉచ్చబోధించుతాయి. ఇటువంటి చాలా దారుణమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి భారతదేశంలో. గుర్రం ఎక్కితే చంపేసేయడం, మోటార్ సైకిల్ మీద వెళ్తున్నాడని చెప్పి బుల్లెట్ కొనుక్కున్నాడు, రెండు చేతులు నరికేయడం. ఏంటి ఈ వ్యవస్థ? ఏమిటి ఈ వివక్ష? ఇవన్నీ పోవాలంటే అంబేద్కర్ విధానం ఉత్తమమైన విధానం. మనిషిని మనిషిలా చూడాలి, కింద స్థాయి ఉన్న వాళ్ళకి మనం ఆదుకోవాలి. Pay back to the society. ఇప్పుడు రఫీ గారు pay back to the society ఇంట్లో అంతా తీసుకొచ్చి బయటెట్టేశారు. అలాగే మీరు కూడా ఎస్సీస్లో కానీ బీసీస్లో కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కాస్త కూస్త సొసైటీకి ఉపయోగపడే విధానంగా మన ఇదే. నేను దగ్గర దగ్గర సంవత్సరానికి ఒక 25 మందికి స్టూడెంట్స్కి విద్యాదానం చేస్తాను. అంటే నాకు కాలేజ్ ఉంది కాబట్టి ఫీజులు కట్టించుకోకుండా పేదవాళ్ళు చదివిస్తారు. ఇలాగ pay back to the society అన్నది మనం చేసుకుంటూ వెళ్ళాలి.
ఇలాగ ఎంతోమందిని ఆదుకున్నానికి ప్రయత్నించాలి. అలా గవర్నమెంట్ ఒక్కటే చేయలేదు, అన్నీ కూడా మనం కూడా pay back to the society చేసినప్పుడే మన సొసైటీ ముందుకెళ్తుందని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.